హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel A to Z Mom's Cooking. Summer అనగానే మనకు బాగా గుర్తొచ్చేవి మామిడికాయలు. ఈ మామిడికాయలతో రుచికరమైన పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం మూడు మామిడికాయలను శుభ్రంగా కడిగి తేమ లేకుండా తుడిచి పైన తొక్కు తీసి తురిమి పెట్టుకోవాలి. ఇక్కడ కొలత కోసం నేను ఈ కప్పును తీసుకున్నానండి. ఈ కప్పుతో మామిడికాయ తురుము నాకు నాలుగు కప్పులు వచ్చిందండి. ఇప్పుడు ఇదే కప్పుతో అరకప్పు కారం వేసుకున్నానండి. అరకప్పు కన్నా కొంచెం తక్కువ ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండల్లో ఒకటిన్నర కప్పు నూనె, ఒక టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి, పొట్టు తీసిన పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. నూనె గోరువెచ్చగా అయిన తర్వాత ఆ బాండల్లో మిక్సీ పట్టిన పౌడర్ని ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి రెండు నెలలైనా నిల్వ ఉంటుందండి. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే mamidikaya pachadi రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, ఆహా అనాల్సిందే. ఈ పచ్చడిని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.